ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడిపై దాడి చేసిన విద్యార్థి తండ్రిపై కేసు నమోదు చేసినట్టు ఎస్ఐ రఘుపతి తెలిపారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం దబీర్పేట ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో అదే గ్రామానికి చెందిన యాకూబ్ కుమారుడు చదువుతున్నాడు. ఇతర విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తించడంతో ఉపాధ్యాయుడు బానోత్ వెంకట్రావు అతనిని మందలించాడు. దీంతో కోపోద్రిక్తుడైన యాకూబ్ తన కుమారుడిని మందలిస్తావంటూ పాఠశాల ఆవరణలోనే దాడి చేశాడని ఆరోపిస్తూ ప్రధానోపాధ్యాయుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. చూడండి ఎంత అధ్వానంగా ఉన్నదో తల్లిదండ్రుల పరిస్థితి. ఇతర విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తించడంతో ప్రధానోపాధ్యాయుడు తిడితే తండ్రి ఏం చేయాలి? పోయి హెడ్ మాస్టర్ని ఉతికిండట. అట్లున్నది సంగతి. ఇట్లుంటే పిల్లలేం బాగుపడతారు? తండ్రి అట్లుంటే పిల్లలేం బాగుపడతారు? విద్యా వ్యవస్థ ఎట్లా సక్రమం అవుతుంది?